రివర్స్ వచ్చి పట్టుకోవాలి, ఓకేనా? ఇగో అటు కడి కాకపోతే ఇటు కడి ఏం కాదు, వెనకచ్చి ఇటు కడి వేసి రివర్స్ వస్తుంది అల్క. ఇటే నువ్వు. To Jagan car drive. ఇంకేంటి విశేషాలు? ఈరోజైతే గెర్రె చెక్కలు ఐడియా ఉందా? గెర్రె చెక్కలు కొట్టే విధానం ఎలానో ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? Let's do నా వీడియో. మామిడి కొడుతుంది అక్కడ, వాడు చంపుతుండు అక్కడ, దుమ్ము దుమ్ము చేస్తుండు. ఇంకేంటి విశేషాలు? ఒకసారి ఇది కొట్టినా చూడండి ఎట్లా వచ్చిందో చెప్ప. చూస్తున్నారు కదా, మనం కొంతమంది ఏం చేస్తామంటే ఇక్కడ అక్కడ డిఫరెంట్ ఉంది. చాలామంది మనం ఏం చేస్తామంటే డైరెక్ట్ cultivator చేసినట్టు మా సైడ్ అయితే గొర్రె గెర్రెలు కొడతాం. ఇక్కడ కొట్టుడు నేను ఫస్ట్ టైం కాబట్టి చూడండి, స్టేట్ అటు నుంచి ఇటు పట్టుకొచ్చిన, పట్టుకొచ్చి డైరెక్ట్ వచ్చేసి ఇక్కడ ఆపేసిన. ఆపేసి మళ్ళీ రెండు గొర్రెలు రెండు గెర్రె గెర్రెలు ఇటు అటు లాస్ట్కి పట్టుకెళ్ళిన. ఏదైనా ఇగో ఇలా రివర్స్ రివర్స్ వచ్చి పట్టుకోవాలి, ఓకేనా? ఇగో అటు కడి కాకపోతే ఇటు కడి ఏం కాదు, వెనకచ్చి ఇటు కడి వేసి రివర్స్ వస్తుంది అల్క. ఇటే నువ్వు ఎటైంది పని. చూస్తున్నారు కదా, మన గెర్రెలు అయితే ఆరు గెర్రెలు అబ్బా, చాలా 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 పెద్దగా ఉంటాయి. కాబట్టి కొద్దిగా కొట్టడానికి కన్ఫ్యూజ్, ఎందుకంటే లెంత్ వెడల్పు ఉంటుంది కదా. ఈ సెంటర్ మన గెర్రెలు అయితే ఎన్ని ఉంటాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. చూస్తున్నారు కదా, ఆరు గెర్రెలు. ఎలా ఉంది?
చూడండి, అక్కడ నుంచి ఇక్కడ స్టేట్ ఎటు చూసినా స్టేట్ కానీ రావాలి ఇక్కడ. ఓకేనా? చూడండి, లైట్గా మనోడు ఇక కొత్త కొత్తగా అంకర అంకర అయితే పోయింది మాటల. అంటే ఇట్లా డిస్టెన్స్, దీంట్లో డిస్టెన్స్, వెహికల్ డిస్టెన్స్ అర్థం కాక అంకర అంకర అయితే వెళ్ళడం జరిగింది. కాకపోతే కానీ ఇది బెస్ట్ ఆప్షన్ అబ్బా, ఇట్లా గొర్రు కొట్టుడు, గెర్రెలు కొట్టుడు, సారీ గెర్రె చెక్కలు ఆరు, ఇట్లా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే టైం కొద్దిగా ఒక ten minutes twenty minutes late అవుతుంది. కాకపోతే మన వర్క్ అనేది ఈజీ అవుతుంది ఇది. ఓకేనా? మన వర్క్ అనేది ఈజీ అయిపోద్ది. ఎందుకంటే ఎటు చూసినా స్టేటే. అటు సైడ్ లాస్ట్లో చూపించాను కదా, ఇప్పుడు ఇక్కడ కూడా చూపిస్తా చూడండి. మడి మొత్తం ఎక్కడ క్రాస్ లేకుండా వచ్చిందంటే ఎంత ఇదిగా చూడండి. అటను అటను చూడండి, కొద్దిగా అంకర అయితే జరిగినాయి. ఎందుకంటే కొత్త కొత్త పిల్లగాడు కదా, అందరం ఒకేలా కొట్టాలంటే లేదు. చూడండి, రెండు మళ్ళు కలిపి కొట్టినా కదా ఇక్కడ చూడండి రెండు. ఓకేనా? చూడండి ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్. గెర్రె చెక్కలు వేరే వేరే సైడ్ ఏమంటారు అడుగు చెప్పండి. మేమైతే గెర్రెలు అంటాము, కొందరు గెర్రె చెక్కలు అంటారు, కొందరు చెక్కలు అంటారు. ఈ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు అబ్బా. ఇగో ఇక్కడ ఇది కొట్టిన తర్వాత ఇగో ఇట్లా డెడ్ ఎండ్ ఇలా ఆపేసి చూస్తున్నారు కదా, ఇట్లా ఆపేసి ఏం చేయాలంటే మళ్ళీ ఇటు సైడ్ నుంచి మళ్ళీ పట్టుకోవాలి ఇటు అటు లాస్ట్ డెడ్ ఎండ్కు. ఓకేనా? డెడ్ ఎండ్కు పట్టుకపోవాలి. వెహికల్ ట్రాక్టర్ పట్టేంత స్పేసుల్ని ఆపాలి. ఇక మావాడు టైర్లు ఎట్లా దింపిండు తీసుకున్నా. మావాడు కొద్దిగా అనుభవం లేదు కాబట్టి గెర్రెలకెళ్ళి వస్తుండు. ఇంకేంటి విశేషాలు? అంకర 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 అయిపోయినాయి. ఇట్లా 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 అయిపోయినాయి, ఇట్లా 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 పా.
స్టేట్ రా, స్టేట్ రా, స్టేట్ రా, స్టేట్ రా. అంకర్ అంకర్ ఆపిగా రాని, కొద్దిగా రాని, కొద్దిగా రాని, ఆపిగా. ఇంకోసారి వస్తాగా, ఏం కాదు పోనీ. ముంగటికి ఎవరా కట్ అవుతుంది ఇక. చూసురా మావాడు ఎట్లా గిర్ర గిర్ర ఆట ఆడుతుంది. ఈ నుంచే పట్టుకోరా, ఈ నుంచే. నేను కొడతా చూడండి టూ మినిట్స్.
Mm-hmm.